శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనోముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమ గురుభ్యో నమః. విఖనస గురుభ్యో నమో నమః. PRADAKSHINA TV ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాశీస్సులు అందజేస్తూ ఈ సంవత్సరంలో రాబోయేటువంటి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. రాశుల్లో మూడవది అయినటువంటి మిధున రాశి గురించి మనం తెలుసుకుందాం. మిధున రాశి, మిథునము అంటే ఇది సంకేతానికి ఒక స్త్రీ స్త్రీ పురుషుల యొక్క సంకేతం ఇది. ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ద్విస్వభావ రాశి. ఈ రాశి యొక్క లక్షణం ఏంటంటే అన్ని రెండు రెండుగా ఆలోచిస్తారు. అయితే అటు లేకపోతే ఇటు అన్నట్టుగా ఆలోచిస్తుంటారు. రాశి లక్ష్యం రెండు రకాల ఆలోచనలు కలిగి ఉంటాయి. జ్యోతిశాస్త్ర ప్రకారం ఒక రాశి వచ్చేసి ముప్పై డిగ్రీ ముప్పై డిగ్రీలు ఉంటుంది. ఒక పదిహేను డిగ్రీలు వచ్చేసి వృషభ రాశి తత్వము, మిగతా పదిహేను డిగ్రీలు వచ్చేసి కర్కాటక రాశి తత్వం ఉంటుంది. అందువల్ల ఈ రాశుల వాళ్ళు అన్ని విషయాల్లో కూడా రెండు రకాలుగా ఆలోచిస్తుంటారు. అదే చదువుతుంది లేకపోతే ఇదే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, స్థిర నిర్ణయం అంతే, చర చర నిర్ణయం, అత్యంత వేగంగా నిర్ణయాలు, దాని ఫలితం ఏమైనా కానివ్వండి అని చెప్పేసి వేగంగా ముందుకు వెళ్ళిపోతారు. అది మంచి అయినా చెడైనా సరే వేగంగా అయిపోవాలి. అదే వృషభ రాశి ఉందనుకోండి, స్థిరంగా నిదానంగా ఆలోచించి చాలా నిదానంగా వాళ్ళు పని చేస్తూ ఉంటారు. అంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా తాము తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. కానీ ఇక్కడ మిథున రాశి దగ్గరకు వచ్చేసరికి రాశి రెండు రకాలుగా ఆలోచిస్తుంటారు. ఇది ఇది కనుక ఫెయిల్ అయితే ఇటు అడుగు వేద్దాం, అటు ఫెయిల్ అయితే ఇటు అడుగు వేద్దాం, ఆ ఆలోచన బాగుంటే అటు వెళ్దాం, ఆ సమయానికి ఎట్లా కావాలో అట్లా చేస్తూ ఉంటారు. ఇది మిథున రాశి యొక్క తత్వం ఇది. సో ఇందులో మృగశిర మూడు నాలుగు పాదములు, అట్లాగే ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు మూడు పాదములు ఇందులో ఉంటాయి. ఈ రాశిలో కా కి అనే అక్షరాలు వస్తాయి. అట్లాగే కు ఖం జ్ఞ ఛ అనే అక్షరాలు వస్తాయి. అట్లాగే కే కో హ అనే అక్షరాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం అంటే ఖర్చు రెండు, పూజించేటువంటి వాళ్ళు నలుగురు, అవమానించేటువంటి వారు ముగ్గురు. ఇట్లా ఈ రాశి యొక్క ఇప్పటికే కొంత మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా ఉంటుంది ఈ రాశి అనేటువంటిది మీకు అర్థమైపోయి ఉంటుంది. గ్రహస్థితులు పరిశీలన చూస్తే జన్మరాశిలో గురు సంచారం వలన అంటే ఎప్పుడు మే పదిహేను తర్వాత ఏ రాశి వారికైనా మే పదిహేనుకు ముందు కొన్ని ఫలితాలు ఉంటాయి, గురు సంచారం వల్ల మే పదిహేను తర్వాత మరికొన్ని ఫలితాలు ఉంటాయి. రాశిలో గురు సంచారం చేయడం వలన ముఖంలో వర్చస్సు పెరుగుతుంది, చక్కగా కాంతివంతంగా ఉంటుంది. అంటే గురువు అనేటువంటి గ్రహము నవగ్రహాల అన్నిట్లోకెల్లా చక్కటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి గ్రహము, ధనం ఇచ్చేటువంటి గ్రహము. అట్లాగే ముఖవర్చస్సు, గురువు గురు రూపము కదా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్తూ ఉంటాం. అంటే గురువు అనేటువంటి గ్రహము జ్ఞానాన్ని ఇస్తుంది. ఎవరి దగ్గర జ్ఞానం ఎక్కువగా ఉంటుందో వారి ముఖంలో కళాకాంతివంతంగా ఉంటుంది. మీరు పెద్ద పెద్ద గురువుల్ని, స్వామీజీల్ని, పీఠాధిపతుల్ని చూడండి, వాళ్ళకి ఎటువంటి ఆభరణాలు ఉండవు, ఖరీదైన వస్త్రాలు కూడా ఉండవు. కానీ వాళ్ళని చూస్తే వెంటనే వంచి తల వంచి నమస్కారం పెట్టాలనేటువంటి ఆలోచన మనకి ఎందుకు వస్తుందంటే జ్ఞానం, గురు స్వరూపం వారు. కాబట్టి ఈ రాశిలో మే పదిహేను తర్వాత ఈ రాశి వారికి జన్మరాశులు గురు సంచారం వలన చక్కగా ఒక వర్చస్సు పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో తగ్గినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మతో దేహనాశాయ అని శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎప్పటి వరకు అంటే మే పదిహేను నుంచి పద్దెనిమిది అక్టోబర్ వరకు, పద్దెనిమిది అక్టోబర్ నుంచి డిసెంబర్ ఐదు వరకు మీరు ఏ పని చేయాలనుకున్న పని చేసేయండి. ధన విషయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది, ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ డిసెంబర్ ఐదు నుంచి మళ్ళీ రాబోయేటువంటి సంవత్సరాంతం వరకు కూడా ధన విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా బాగుంటుందని చెప్పొచ్చు. గత సంవత్సరం కంటే కొంత మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. మే పద్నాలుగు వరకు కూడా చేపట్టిన కార్యాల్లో అంటే పదిహేనవ తారీఖు మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం చేసేంత వరకు కూడా మీరు ఏ కార్యం చేపట్టినప్పటికీ కూడా అనేక రకాల ఆటంకాలు, విఘ్నాలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం సమతుల్యం పాటిస్తూ ముందుకెళ్ళాలి. సమతుల్యం అంటే ఏంటి? బ్యాలెన్స్డ్. బ్యాలెన్స్ గా ఏ విషయంలో అయినా సరే ఎక్కువగా తొందరపడకుండా, మరీ వేగంగా ముందుకు వెళ్లకుండా చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్ గా ముందుకు వెళ్తూ ఉండాలి. బంధుమిత్రులతో కలహ సూచన, అంటే మీకున్నటువంటి ఆత్మీయులు, మిత్రులు, బంధువులు వీరందరితో కూడా కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. తద్వారా మానసిక ప్రశాంతత కోల్పోతుంటారు. ఎందుకు వచ్చింది ఇది, అనవసరంగా నేను విరోధం పెట్టుకున్నానే అనేటువంటి అభిప్రాయంతో మనమే మానసికంగా మళ్ళీ వేదన పడవలసి వస్తుంది. అందువల్ల మౌనేన కలహం నాస్తి. శాస్త్రం ఏం చెప్తుంది? మౌనంగా ఉంటే కలహాలు ఉండవు. మౌనేన కలహం నాస్తి, జాగ్రత్తో భయం నాస్తి, శాస్త్రం చెప్తుంది కదా మనకి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా నర్మగర్భంగా మాట్లాడుతూ, నర్మగర్భంగా అంటే అంటి ముట్టినట్టుగా తామరాకు మీద నీటి బొట్టు వలె. తామరాకు మీద నీటి బొట్టు ఏమిటి? తామరాకు మీరు ఎప్పుడైనా చూసినట్లయితే అందులో ఆకు పైన నీరు ఉంటుంది, కానీ ఆ తామరాకు తడి అంటదు. కానీ విచిత్రం ఏంటంటే దానిపైన నీరు ఒక ముత్యంలాగా అటు ఇటు దొర్లుతూ ఉంటుంది. మీరు గమనించండి చాలాసార్లు, మీకు మనం సహజంగా ఇదేదో నేను కొత్తగా చెప్తున్నటువంటి అంశం ఏం కాదు, సహజంగా అందులో తామరాకు మీద నీటి బొట్టు చూసినట్లయితే మీకు గమనిస్తూ ఉంటుంది. కాబట్టి అట్లా జీవితాన్ని గడపండి. తాము చేసేటువంటి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అంత అనుకూలమైన సమయం కాదు. ఎందుకంటే జన్మంలో గురువు కానీ, జన్మంలో శని కానీ, జన్మంలో రాహువు కానీ, జన్మంలో కేతువు కానీ, జన్మంలో కుజుడు రాశి కానీ, కుజుడు కానీ అంటే జన్మం అంటే జన్మరాశిలో కనుక సంచరించినట్లయితే కుర్వంతు ప్రాణ సందేహం అని చెప్తున్నాడు. అంటే అనారోగ్య సూచన కూడా కొంతవరకు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా కష్టం ఎదురవుతూ ఉంటుంది. అట్లాగే స్థిరచరాస్తుల విషయంలో కూడా అనుకోనటువంటి సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది మే పదిహేను వరకు మాత్రమే. ఈ స్థిరచరాస్తుల విషయంలో చతుర్థంలో కేతు ఉండి దశమంలో ఉన్న రాహువు వారిని చూస్తున్నాడు కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. అవమానాలు ఎదుర్కోవడం, అట్లాగే చేపట్టిన గృహ గృహ నిర్మాణం అంటే ఇల్లు కట్టుకోవడం లాంటి విషయాలన్నింటిలో కూడా మీకు కొంత ఆలస్యం జరగడం, లేదా మీరు ఇంటి కోసం చేసే ప్రయత్నాలు అంటే ఇల్లు కొనాలనుకున్నా కట్టాలనుకున్నా దానికి సంబంధించిన అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. శుభకార్యాలు సైతం ఒక్కొక్కసారి మీరు మీకు వచ్చేటువంటి ఇబ్బందుల వలన వాయిదా వేయాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. ఒక దశలో ఆత్మస్థైర్యం కోల్పోతున్నామా అని చెప్పి అనేటువంటి సందేహం కలుగుతుంది. ఆత్మబుద్ధి సుఖం చైవ పరబుద్ధి వినాశయ. కాబట్టి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఉండాలి. గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. ఉద్యోగస్తులకు సుదూర ప్రాంతాలకు బదిలీ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఉద్యోగ విధుల్లో భంగం జరుగుతాయి. చేసిన ఉద్యోగంలో భంగం అంటే పై అధికారులు మెమోలు ఇవ్వడమో, కొద్ది కాలం ఉద్యోగానికి మిమ్మల్ని దూరంగా ఉంచటమో జరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వాళ్ళకు కూడా నష్టాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. సోదరులతో విభేదించి తద్వారా కొంత నష్టపోతారు. తృతీయంలో ఉన్నటువంటి కేతు సంచారం వలన మే పద్దెనిమిది నుంచి నేను చెప్పేటువంటిది, మే పద్దెనిమిది నుంచి తృతీయంలో ఉండేటువంటి కేతువు తమ యొక్క తనకంటే తక్కువ వారితో, అంటే తనకంటే చెల్లెళ్లతో, తమ్ముళ్లతో, వారితో మీరు విభేదించేటువంటి అవకాశం ఉంటుంది. విభేదించి తద్వారా వాళ్ళు మీకు కొంత నష్టపరిచే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వాళ్లతో కూడా చాలా జాగ్రత్తగా, తానవ్వక ఇతరుల మనసు నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా ప్రయత్నించండి. ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి సమస్యలు, ముఖ్యమైనటువంటి పనులు, ముఖ్యమైన కార్యాలు ఏ ఉన్నప్పటికీ కూడా మీకు మీరుగా ఈ సంవత్సరం ప్రయత్నం చేయండి. బంధుమిత్రులతో సహాయం తీసుకోండి, కానీ వారితో మాత్రం ఏ పనులు చేయించకండి. అంటే కొంతమంది ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూర్చొని ఈ వెళ్ళి పని చేసుకురా, ఆ పని చేసుకురా, ఫలానా వాళ్ళని కలిసిరా అని చెప్పి వీళ్ళు ఇంట్లో కూర్చొని వాళ్ళని పంపిస్తూ ఉంటారు. అలా చేయకండి, వాళ్ళ సహాయం తీసుకోండి. ప్రతి పని స్వయంగా మీకు మీరే చేసుకోవాలి ఈ సంవత్సరం. అట్లా చేసుకున్నట్లయితేనే విజయం సాధిస్తారు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి తప్పనిసరిగా ఈ సంవత్సరం విదేశీయానం నెరవేరుతుంది. దశమ స్థానంలో శని సంచారం వలన మానసికంగా కొంత ప్రశాంతతను కోల్పోతారు. అట్లాగే తామున్న రంగంలో ప్రతి కార్యం ఓర్పుతో నేర్పుతో మాత్రమే సాధించాలి. ఏ రంగంలో ఉన్నవారైనా సూక్ష్మంగా ఉండి తమ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లాల్సిందే కానీ మొండి ధైర్యంతోటో ఎందుకు కాదు చూద్దాం ఉద్దేశంతోటో ఏదో ఒక ప్రయత్నం చేసి ముందుకు వెళ్దాం అనుకుంటే మాత్రం ఆ కార్యం భంగం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. చివరిగా ఒకటేంటంటే మీకుండేటువంటి పట్టుదలతో ఈ సంవత్సరం కార్యాలన్నీ కూడా మొత్తానికి అంతిమంగా కొంత విజయాన్ని సాధిస్తారు. మే పద్దెనిమిది తర్వాత తండ్రి యొక్క ఆరోగ్యంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. భాగ్యంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి తండ్రికి తీవ్రమైన అనారోగ్య సూచన కనపడుతోంది. దశమంలో ఉన్న శని వ్యయస్థాన వీక్షణ వల్ల ధన విషయంలో దశమంలో వచ్చేటువంటి శని శని ఈ నెల ముప్పైవ తేదీ మీ అంటే ఉగాది రోజు నుంచే మీ యొక్క రాశి నుంచి పదో స్థానంలో ప్రవేశం చేసి మీ యొక్క వ్యయ స్థానాన్ని అంటే పన్నెండో స్థానాన్ని వీక్షణ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే శని ఏ వీక్షణ ఉంటుందో ఆ స్థానానికి సంబంధించినటువంటి ఖర్చులు ఉంటాయి. వ్యయ స్థానంలో దృష్టి పడడం వలన అనవసరమైన తిప్పట, భ్రమణము, అట్లాగే అనారోగ్యము, అట్లాగే ఎవరికైనా ఇస్తే రాకపోవడము, వేస్టేజ్ ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి అది లేకుండా చూసుకోండి. గోచారంలో ఉన్న గ్రహాలన్నీ కూడా ఈ సంవత్సరం అంతంత మాత్రంగా ఉండడం వల్ల ప్రతి నిమిషం కూడా అత్యంత జాగ్రత్తగా ఉండి ఈ సంవత్సరం జీవనం గడపవలసిన పరిస్థితి మీ యొక్క ఈ మిధున రాశి వారికి ఉంది. జీవితమా పరీక్షాకాలమా అన్నట్టుగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా చాలా ఆలస్యంగా అవుతాయి. విద్యార్థులకు మాత్రం చక్కటి ఉత్తమమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకు పదవీ గంటం కలిగే అవకాశం ఉంది. కళారంగం వారికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రాశివారు ఇంకా మరిన్ని ఉత్తమ ఫలితాలకై మరిన్ని మంచి చక్కటి ఉత్తమ ఫలితాలకై ఔదుంబర వృక్ష ఆరాధన. ఔదుంబరం అంటే మనందరికీ తెలిసినటువంటిదే, మేడి చెట్టు యొక్క ఆరాధన చేయడం కానీ, మేడి చెట్టుకి ప్రదక్షిణాలు చేయడం కానీ చేసినట్లయితే ఇంకా మరిన్ని అద్భుతాలు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు చివరిగా ఒక సూచన ఏంటంటే, మీరు ఏ పని చేపట్టినప్పటికీ కూడా అతి ఓర్పుతో, నేర్పుతో, క్రమశిక్షణతో, పట్టుదలతో మాత్రమే ముందుకు వెళ్ళండి. మీ కార్యాలు నెరవేరుతాయి. కానట్లయితే మీరు సమస్యలు చాలా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారందరికీ కూడా అత్యంత మధ్యస్థమైనటువంటి కాలమే కానీ అంత యోగవంతమైనటువంటి కాలం కాదు అని చెప్పవచ్చు. మరొక ముఖ్యమైనటువంటి సూచన, అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా మీరు ఏదైనా కార్యాలు చేపట్టినట్టయితే ఆ కాస్త రెండు నెలల కాలంలో మీకు పనులు అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. ఆ కొద్ది కాలం మాత్రమే, ఎందుకంటే మీ రాశి నుంచి ద్వితీయంలోకి ఆ సమయంలో బృహస్పతి ప్రవేశం చేస్తున్నాడు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాశి వారికి అదృష్ట వారం వచ్చేసి శనివారం. శనివారం రోజు మీరు ఎటువంటి కార్యం మొదలుపెట్టినా పూర్తిగా చక్కగా విజయవంతంగా పూర్తవుతుంది. ఎందుకంటే అదృష్టాధిపతి ఈ రాశి వారికి శని. అదట్లాగే అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు ఐదు ఆరు. అట్లాగే అదృష్ట వర్ణములు వచ్చేసి ఇంద్రనీలము, అట్లాగే ముదురు ఆకుపచ్చ, అట్లాగే తెలుపు రంగు కూడా వస్తుంది. అదృష్ట దిశ వచ్చేసి దక్షిణ దిశ. ఇవన్నీ ప్రతినిత్యము మారడం ఉండదు. మనకి ఇక్కడ యూట్యూబ్లో చెప్పినట్టుగా, ఈ ప్రసార మాధ్యమాల్లో చెప్పినట్టుగా రోజుకొక రంగు మారడం, రోజుకొక సంఖ్య మారడం, రోజుకొక దిశ మారడం అనేటువంటిది అదంతా అబద్ధము. అట్లా జరగదు. అదృష్ట సంఖ్య ఒకటే విధంగా ఉంటుంది, అదృష్ట రత్నము ఒకటే విధంగా ఉంటుంది. అదృష్ట దిశలు మాత్రం మీరు ఒకటి రెండు దిశలు మీకు ఆప్షన్స్ ఉంటాయి ప్రతి రాశి వారికి కూడా. ఆ అదృష్ట దిశ అనేటువంటిది కూడా మీ యొక్క నామ నక్షత్ర ప్రకారం కాకుండా వాస్తులో ఏం చెప్పబడుతుందంటే వ్యవహారిక నక్షత్రం, అంటే వీళ్ళకి వ్యవహారిక నామం ప్రకారం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి అదృష్ట దిశ కూడా కేవలం ఇది రాశిని బట్టి మాత్రమే చెప్పాలి. మీ పేరు వేరుగా ఉంటే దాని ప్రకారం సూచించాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ సంవత్సరం నేను చెప్పినటువంటి మేడి చెట్టు యొక్క ఆరాధన చేసి తద్వారా ఉత్తమమైన ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాను.